హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. ఈ కందిపప్పులో అయితే మనం తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటాము. దీంట్లో అయితే ఎక్కువ పురుగు వచ్చేస్తూ ఉంటుంది కదా, పురుగు గూడ్లు అట్లా వచ్చేస్తూ ఉంటాయి. అట్లా రాకూడదంటే మనము తెచ్చిన వెంటనే కొంతసేపు అట్లా ఎండబెట్టేసేయాల. ఎండలో ఎండబెట్టిన తర్వాత ఇవి ఒక బాక్స్లో పోసేసేయాల. బాక్స్లో పోసేసేసి ఇంతకు ముందు అయితే మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేస్తూ ఉంటాం కదా, ఎండు మిరపకాయలు కాకోకుండా ఇప్పుడైతే చూడండి ఎండు కొబ్బరి వస్తుంది కదా, ఒట్టు కొబ్బరి, అది వేసి పెట్టేసినాం అనుకోండి, ఇది పురుగు పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, ఇది తడి ఉంటుంది కందిపప్పులో, ఈ తడంతా కూడా అంతా లాగేసుకొనేసేసి ఇది బాగా డ్రై అయిపోతుంది కదా. ఎండు కొబ్బరి వేస్తే ఇట్లా పురుగు పట్టకుండా ఉంటుంది, గూడు పట్టకుండా ఉంటుంది. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా, అంతే చాలా బాగుంటుంది. లేదంటే పురుగు పట్టేస్తా అంటే ఊరికే పడేస్తా అంటే వేస్ట్ అయిపోతూ ఉంటుంది, అంతా బొక్కలు పెట్టేసి ఇదంతా పౌడర్ పౌడర్ అయిపోతుంది. ఇంకా వచ్చేసి బాదం పప్పు ఉంటుంది కదా, బాదం పప్పు చూసారు కదా, ఇదంతా ఇట్లంతా బొక్కలు పెట్టేసిండాయి, పురుగు పట్టేసిండాయి చూడండి. ఇవి కూడా అంతే, మనం బయట పెట్టేసినాం అనుకోండి, చూసారు కదా, ఇట్లా అన్నీ ఏరేస్తున్నాను, ఎన్ని ఇట్లంతా పెట్టేసింది చూడండి, చూసారు కదా. ఇట్లా అన్నీ కాకూడదంటే మనము మంచి టిప్స్లు అయితే ఇట్లా అన్నీ పాటించాలా. లేదంటే కిచెన్లో మనము డబ్బులు పెట్టేసి, ఇన్ని డబ్బులు పెట్టేసి వేస్ట్ అయిపోతా ఉంటాయి కదా. ఇవేమన్నా తక్కువ రేట్లు ఉంటాయా? మనకి రేట్లు ఎక్కువగానే ఉంటాయి కదా. చూడండి ఎంత అంత పౌడర్ పౌడర్ అయితే అయిపోతుంది, అంత వేస్ట్ అయిపోతాయి. ఇట్లా బాదం పప్పు అయితే తీసుకొచ్చిన తర్వాత దీంట్లో ఉండే వేస్ట్ అంతా ఏరేసి ఒక గాజు సీసాలో వేసేసుకొనేసి దాంట్లోకి ఒక స్పూను షుగర్ కలిపేస్తే, మనము షుగర్ కలిపినాం అనుకోండి, ఇట్లా పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఇట్లా అంతా ఇట్లా హోల్ పెట్టుకోకుండా చాలా బాగుంటుంది. లేదంటే ఊరికనే వేస్ట్ అయిపోతూ ఉంటుంది బాదం పప్పు. ఇట్లా తీసుకొచ్చేసి ఇవంతా ఎంత రేట్లు ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్, అందుకోసమే ఇట్లా చేయలే. ఇంకా ఇంట్లో బూస్ట్ తెచ్చింటాం కదా, పిల్లలకైతే బూస్ట్ వేసిస్తూ ఉంటాం. మనము పాలు వేసేసి చక్కెర వేసేసి బూస్ట్ వేస్తే అంతా ఉండ్లుండ్లే ఉంటుంది, తొందరగా అయితే కరగలేదు. అట్లా కాకుండా మనం చూడండి కొద్దిగా చక్కెర వేసేయాల, కొద్దిగా బూస్ట్ వేసేసి ముందుగాలనే మనము చక్కెరని బూస్ట్ రెండు మిక్స్ చేసేయాల. గ్లాస్లోకి వేసేసి మిక్స్ అయిపోతే బాగా ఇది పాలు వేసినా కూడా బాగా కరిగిపోతుంది అంతానా బూస్టు. చూడండి ఇట్లయితే మిక్స్ చేసేయాల. షుగరును బూస్ట్ వేసి మిక్స్ చేసి గ్లాస్లోకి వేసిన తర్వాత పాలు పోసేస్తే మనము ఇప్పుడైతే బాగా నీట్గా మిక్స్ అయిపోతుంది ఇదంతానా. ఇట్లయితే ట్రై చేసేయండి. లేదంటే మనం ముత్తు పాల్లోకి వేసినాం అనుకోండి, ఫస్ట్ పాలు గ్లాస్లోకి పోసేసి తర్వాత బూస్ట్ వేసినాం అనుకోండి, అంతా ఉండ్లు ఉండ్లే ఉంటుంది, ఎంతసేపుకి కరగలేదు. కిందన కూడా అంతా అట్లట్లే ఉండేసి ఉంటుంది, గడ్డలు గడ్డలే ఉండేస్తుంది. ఇంకా వచ్చేసి ఈ బూస్ట్ డబ్బా తెచ్చింటాం కదా, దీంట్లో అయితే కొంచెం గాలాడితే చాలు అంతా ఉండ్లు వచ్చేస్తూ ఉంటుంది, ఉండ్లు కట్టుకొనేసేసి. అందుకోసం దీంట్లో కూడా అంతే ఒక స్పూన్ 2 స్పూన్లో షుగర్ వేసి నీట్గా ఇట్లా మిక్స్ చేసి పెట్టేస్తున్నాం అనుకోండి, ఇది ఇట్లా గడ్డ కట్టుకోకుండా ఉంటుంది బూస్ట్. లేదంటే ఇది కూడా అంతే గడ్డలు కట్టేస్తూ ఉంటుంది. ఇంకా బ్రెడ్ తీసుకొస్తాం కదా ఇంట్లో, మనం ఎప్పుడో తింటా ఉంటాము, ఎప్పుడో మనకి తేనంట లేదంటే జాము అట్లా అంతా వేసుకొని తింటా ఉంటాము, మనం రోజు తినము కదా ఇవి. అందుకోసమే దీంట్లో అయితే పొంగస్ వచ్చేస్తూ ఉంటుంది, లేదంటే ముగ్గు వాసన వచ్చేస్తూ ఉంటుంది. అట్లా రాకూడదంటే మనం చూడండి ఇదైతే ఇట్లా తెచ్చిన వెంటనే ఇట్లా అంతా ఓపెన్ చేసి పెట్టాలా. వాళ్ళైతే ఇట్లా అతుక్కోపోయి ఉంటాయి కదా, ఇవైతే పీసులు పీసులు అంతా ఇట్లా ఓపెన్ చేసేసి పెట్టేసి దీంట్లోకి ఆలుగడ్డ వస్తుంది కదా, ఉర్లగడ్డ అది తీసుకొనేసేసి దీన్ని ఒక హాఫ్ కట్ చేసుకోనాల. హాఫ్ కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ ముక్క వచ్చేసి దీంట్లో పెట్టేసేయాల మనము. ఇట్లా బ్రెడ్లో పెట్టేసినాం అనుకోండి, అది అట్లా బూస్ట్ రాకుండా ఉంటుంది, ఇంకా వచ్చేసి ముగ్గు వాసన రాకోకుండా ఉంటుంది. దీంట్లోకి ఇట్లా పెట్టేసేసి మనం కట్టేసేయాల. మనం ఎప్పుడు తిన్నా కూడా అట్లే ఉంటుంది. మనం తినేదాకా కూడా చూడండి, ఎప్పుడు మనకి వారానికి తిని అట్లే ఉంటుంది. లేదంటే మనం పచ్చి అట్లే పెట్టేసినాం అనుకోండి, అంతా బూస్ట్ వచ్చేసి అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా చూడండి, ఆలుగడ్డ ఇట్లా వేసేసి పేపర్లకి బ్రెడ్ పైన మనము తర్వాత ఇది తినొచ్చు, ఎప్పుడు కావాలప్పుడు తీసేసేసి. చూసారు కదా, ఇట్లా పెట్టేసేయండి మీరు కూడా అంతే. లేదంటే నేనే ఎన్నోసార్లు అయితే పడేసినాను దీంతో. చూసారు కదా, ఇట్లా పెట్టేసేయండి. ఆలుగడ్డ పెట్టేసి బ్రెడ్లో ఇట్లా పెట్టేస్తే బ్రెడ్ పాడవకుండా ఉంటుంది, ఎన్ని రోజులైనా కూడా ఉంటుంది మనకి. ఇంకా వచ్చేసి మనకి మోకాలు నొప్పులు, మోచేతులు అట్లా అంతా కీళ్ళు కీళ్ళు అంతా నొప్పులు వచ్చేస్తుంటాయి. ఎక్కడైనా మోకాలు నొప్పులు అట్లంతా కాళ్ళు వాపులు వచ్చేసి ఉంటాయి కదా, ఆ వాపులు పోవాలంటే కొబ్బరి నూనె తీసుకొనేసి దాంట్లోకి ఒక 2 కర్పూర బిళ్ళలు తీసేసుకొనేసి పౌడర్ చేసేసి బాగా నీట్గా ఇట్లా పిసికేసేయాల, ఉండ్లు ఉండ్లు లేకోకుండా పౌడర్ చేసేసి దీన్నంతా బాగా నీట్గా అంతా మిక్స్ చేసేయాల. మిక్స్ చేసేస్తే రెండు మిక్స్ అయిపోతాయి. ఇది ఎక్కడ నొప్పులు ఉంటాయి, ఎక్కడ వాపు ఉంటుందో, కాళ్ళు చేతులు ఇట్లంతా గెండ్లు అట్లంతా అక్కడైతే పూసేస్తే మనము ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇట్లా మసాజ్ చేసేసేయాల. మనం డైలీ ఇట్లా చేసుకొనేస్తా ఉంటే మనకి ఎక్కడ నొప్పులు ఉంటాయో అక్కడంతా కూడా వాపు ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మంది అయితే పాపం బయట పనుకెళ్ళి వచ్చేసి ముసలోళ్ళైనా మనలాంటి వాళ్ళైనా పిల్లలకైనా ఎవరికైనా కానీ అంతే, ఇట్లా బయటకు పోయి వచ్చినారు అనుకోండి, ఇవంతా మోకాళ్ళు అంతా వాసుకొనేస్తూ ఉంటాయి. ఇట్లా మనము వేసేస్తే గిన చూడండి చాలా బాగుంటుంది. ఈ టిప్స్ ఫాలో అయితే గిన మనకి మంచిగా ఉంటుంది. ఇంకా ఇంట్లో పల్లీలు పెడతా ఉంటాం కదా, శనగిత్తనాలు. ఈ శనగిత్తనాలు వచ్చేసి బయట పెట్టేస్తున్నాం అనుకోండి, ఇవంతా పురుగు వచ్చేస్తూ ఉంటుంది, గూడ్లు వచ్చేస్తూ ఉంటుంది. మనము ఎట్లు పెట్టినా కూడాను మిరకాయలు ఎండుమిరకాయలు వేసినా కూడాను దీంట్లో అయితే గూడ్లు వచ్చేసిండే, పురుగు వచ్చేసింది. కానీ ఇట్లా చేసినాం అనుకోండి, ఇప్పుడైతే ఇట్లా బాండ్లీలో వేసేసి బాగా నీట్గా వీటిని వేయించుకొనేసేయాల. చాలా మాడిపోకూడదు, మాడిపోకుండా నల్లగా అయిపోకుండా బాగా దోరగా వేయించుకొనాలా. ఇట్లా వేయించుకొనేసేస్తే ఎన్నుంటే అన్నీని ఇంట్లో కేజీ కానీ ఇట్లా వేయించుకొనేసినాం అనుకోండి, పురుగు పట్టుకోకుండా అవుతుంది. లేదంటే ఊరికే డబ్బులు పెట్టేసి డబ్బులు వేస్ట్ అవుతుంటాయి కదా, అందుకోసమే ఇట్లా చేసినాం అనుకోండి, ఎన్ని రోజులు పెట్టినా కూడా మనకి ఎప్పుడు కావాలో అప్పుడైతే తీసుకొని చేసుకొని తినేకైతే చాలా బాగుంటాయి. ఇట్లా వేయించేసేయండి. చూడండి, చూస్తారు కదా, ఇట్లా సిమ్లో వేయించుకోనల్లా, మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి ఇవి. నేనైతే ఇవి 1.5 కేజీ 2 కేజీలు ఉన్నాయి, అట్లా అటు అన్నీ ఇట్లా వేయించేసి పెట్టేస్తాను. మనకి ఎప్పుడు కావాలో అప్పుడైతే వీటిని అయితే ఇచ్చేసుకోవచ్చు. ఆరబెట్టేసేయాల, స్టవ్ ఆఫ్ చేసుకొనేసి ఆరబెట్టేసేయాల. ఇవి ఆరబెట్టేస్తే బాగా అంతా డ్రై అయిపోతాయి. చూడండి, ఇట్లయితే ఏం చేస్తున్నాను, చాలా మాడనివ్వలేదు.
చాలా మాడుకోకుండా ఇప్పుడు ఆరబెట్టేసి బాగా ఆరిపోయిన తర్వాత, హీట్ అంతా వెళ్ళిపోయిన తర్వాత బాక్స్లోకి వేసేసుకొని అలా పొట్టు తీయకూడదు. పొట్టు తీయకోకుండా అట్లే వేసేసుకొనేస్తే బాక్స్లోకి చూడండి ఎన్ని ఉన్నాయి, ఒక 2 కేజీలు పల్లీలు ఉన్నాయి. బాక్స్లో పెట్టేసుకొనేస్తే ఇవి సల్లగా అయిపోతాయి అనుకుంటామో, సల్లగా కాకుండా కూడా ఒక టిప్ చెప్తాను. దీంట్లోకి అంత మెత్తగా అయిపోతాయి, ముందునే వేయించి పెడితే అట్లా అనుకుంటారేమో, అట్లా కాకుండా చూడండి మనకైతే ఇప్పుడు వేయించి దీంట్లో బాక్స్లోకి చల్లారిన తర్వాత వేయాల, లేదంటే చెమటలు పట్టేసి మెత్తగా అయిపోతాయి. బియ్యం ఉంటాయి కదా రేషన్ బియ్యము, ఆ బియ్యము కొన్ని ఒక స్పూన్ 2 స్పూన్లన్నీ దీంట్లోకి వేసి పెట్టేస్తే ఇవి మెత్తబడుకోకుండా ఉంటాయి. పల్లీలు బాగా అట్లే ఉంటాయి, డ్రై డ్రైగానే మనము అప్పటికప్పుడు వేయించుకున్నట్లే ఉంటాయి చూడండి. మూత పెట్టేసి పెట్టేసేయాలి, ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొనేసి వాటిని పొట్టు తీసేసి వేసుకోవచ్చు. బియ్యం అయితే కింద నిలిచిపోతాయి. ఇంకా బెండకాయలు కట్ చేస్తుంటాం కదా మనము, బెండకాయలు కట్ చేసేటప్పుడు అయితే ఇదంతా బంక బంక వచ్చేస్తుంది చూడండి, తీగ తీగలాగా వచ్చేస్తూ ఉంటుంది, అంతా ఇట్లా వచ్చేస్తూ ఉంటుంది. అట్లా కాదు, మనకి నిమ్మకాయ తీసుకునాలా, నిమ్మకాయ తీసుకునేసి కట్ చేసుకుని ఒక ఉప్పు దీనికైతే చాకుకి ఇట్లా రుద్దుకొనేసి కట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.